Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 29 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి మధ్యాహ్నం 1:40 వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి వచ్చింది. శ్రవణ నక్షత్రం ఉదయం 8:38 వరకు ఉంది. ఆ తర్వాత ధనిష్టా నక్షత్రం వచ్చింది. బుధవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే స్త్రీల యొక్క సహాయ సహకారాల ద్వారా 12 రాసుల వాళ్ళు ప్రయాణాల్లో విజయాలు సాధిస్తారు. ముఖ్యమైన పనులు సులభంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఉదయం 8:38 తర్వాత ధనిష్టా నక్షత్రం వచ్చింది. బుధవారం ధనిష్టా నక్షత్రంతో కలిసి వస్తే మిత్రయోగం ఉంటుంది. అంటే మిత్రుల వల్ల విశేషమైనటువంటి లాభాలు చేకూరే సూచనలు ఉన్నాయి. కాబట్టి 12 రాసుల వాళ్ళకి ఈరోజు రెండు యోగాలు అద్భుతంగా ఉన్నాయి. ఉదయం 8:38 ప్రయాణాలు చేస్తే స్త్రీల సహాయ సహకారాల వల్ల పనులు సులభంగా పూర్తవుతాయి, ప్రయాణాలు విజయవంతమవుతాయి. ఉదయం 8:38 తర్వాత ప్రయాణాలు చేస్తే మీ స్నేహితుల యొక్క సహాయ సహకారాల ద్వారా పనులు విజయవంతంగా పూర్తవుతాయి, ప్రయాణాల్లో కూడా మంచి లాభాలు చేకూరుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు మేషరాశిలో కుజుడింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం ఈ మూడు రంగాల్లో ఉన్నవాళ్ళు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు మకర రాశిలో శనింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి, అలజడి ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే ధనిష్టా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మీనంలో గురువింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటానికి, ప్రాపర్టీస్ అమ్మటానికి బలం బాగా ఉంది. రియల్ ఎస్టేట్లో మంచి డీలింగ్స్ చేసుకోవటానికి బలం ఉంది. అప్పులు తీర్చడానికి అనుకూలమైన రోజు. అలాగే సోదరులతో ఉన్నటువంటి విభేదాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా కుజుడి మిత్రక్షేత్ర స్థితి విశేషంగా సహకరిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా శ్రవణ నక్షత్రం ఉదయం 8:38 వరకు ఉంది. ఈ శ్రవణ నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణము, చెవులు కుట్టించడం, అక్షరాభ్యాసం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా శ్రవణ నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే ఉదయం 8:38 తర్వాత ధనిష్టా నక్షత్రం వచ్చింది. ఈ ధనిష్టా నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, చెవులు కుట్టించడం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి ధనిష్టా నక్షత్రం చాలా అనుకూలమైన నక్షత్రం. అలాగే సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి, మ్యూజికల్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా ధనిష్ట నక్షత్రం మంచిది. మీకు ఏదైనా అధికార పదవులు ఇస్తామంటే ఆ అధికార పదవులు, హోదా, గౌరవము వీటిని స్వీకరించడానికి కూడా ధనిష్ట నక్షత్రం అనుకూలమైన నక్షత్రం. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే యోగం ఎక్కువగా ఉంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించి ఆ వ్యాపారాన్ని మంచి పురోభివృద్ధి సాధించే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపారపరమైన వ్యవహారాల్లో ధన నష్టం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే వ్యాపార రంగంలో ఉన్నట్లయితే జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయాలి. లేకపోతే ధనపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి అనుగ్రహం బాగా ఉంది. దైవారాధన వల్ల మనోబుద్ధి పెరుగుతుంది. ఆ మనోబుద్ధి వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. నూతనంగా వ్యాపారం ప్రారంభించి విజయాలు సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. అనుకున్న సమయానికి ఈ స్థిరత్వం వల్ల జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ కలహాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కుటుంబంలో సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి, చిరునవ్వుతో మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా కుటుంబ సభ్యులతో మాట్లాడకపోతే సింహరాశి వాళ్ళకి కుటుంబంలో విభేదాలు వచ్చే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవిచారం ఉంటుంది. కొన్ని వ్యవహారాల్లో ఉన్నటువంటి మనోవిచారాన్ని మనోధైర్యంతో అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు భాతృవృద్ధి ఏర్పడుతుంది. అంటే సోదరులతో ఉన్న విభేదాలు సమసిపోతాయి. సోదరుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సోదరులు కూడా జీవితంలో అత్యుత్తమ స్థాయిలో ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా ఈరోజు కన్యారాశి వాళ్ళు మంచి పురోభివృద్ధిని సాధించడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు తల్లిగారికి సంబంధించినటువంటి ఆరోగ్య వ్యవహారాల్లో ఊరట లభిస్తుంది. తల్లిగారికి సంబంధించిన ఆరోగ్య వ్యవహారాల్లో ఉపశమనం లభిస్తుంది. తులారాశి వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లిగారికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా తులారాశి వాళ్ళకు అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామితో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుకునే ప్రయత్నం చేయటం ఈరోజు చాలా అవసరం. తదుపరి ధనుస్సు రాశి.
ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించాలి. అలాగే శారీరకంగా అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా మంచి ఉన్నతిని సాధించడానికి ప్రయత్నించాలి. అలాగే ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఉంటాయి. మనోధైర్యంతో, తెలివితేటలతో ఆర్థిక సమస్యలు అధిగమించే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు శత్రువులు పెరుగుతారు. నరదిష్టి ఎక్కువగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ శత్రువులు, నరదిష్టి సమస్యల నుంచి బయటపడటానికి దుర్గానామం స్మరించుకుంటూ వెల్లుల్లి రెబ్బని దగ్గరించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా శత్రుబాధలు తొలగింపజేసుకోవచ్చు. నరదిష్టి నుంచి సులభంగా బయటపడవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో మంచి స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అన్నింటిలో కూడా చక్కటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అభివృద్ధి కలగటం ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఏదో ఒక విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ విఘ్నాలు అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే అగ్ని వల్ల భయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఫైర్కి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో మీనరాశి వాళ్ళు ఈరోజు 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే బుధవారం కాబట్టి క్షిప్ర గణపతికి సంబంధించిన ఒక మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద వెళ్ళాలి. అప్పుడు మీ పనులన్నీ విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆ మంత్రం ఏంటంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః. ఇది మంత్రం. గం క్షిప్ర ప్రసాదనాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. బిజినెస్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేసుకోవచ్చు. దాంతోపాటుగా జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ బుధహోర విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా రాయబారాలు నడిపించడానికి కూడా బుధహోర చాలా చక్కగా అనుకూలిస్తుంది. బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధహోర చక్కగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.